Welcome to CPN News. రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కోసం ఈ నెల 31 వరకు దరఖాస్తు చేసుకోవాలని ప్రకటించడం సరికాదని, ఎల్ఆర్ఎస్ ప్రక్రియ నిరంతరం కొనసాగించాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆ సంఘం కార్యాలయంలో ఆయన మాట్లాడారు. కటాఫ్ డేటు ప్రభుత్వం ప్రకటించడం వల్ల ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని చెప్పారు. నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తే ప్రజలు భవన నిర్మాణాలు చేసుకునే సందర్భంలో క్రమబద్ధీకరణ చేసుకుంటారని తెలిపారు. ప్రభుత్వం బలవంతంగా ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురిచేయడం సరికాదన్నారు. బఫర్ జోనుకు ఎఫ్టీఎల్కు జీవోలో కేవలం 30 మీటర్ల దూరం మాత్రమే అని ప్రకటించి ప్రస్తుతం 200 మీటర్లు వరకు అని ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజలు ఆందోళనకు గురై సబ్ రిజిస్టర్ కార్యాలయంలో చుట్టూ తిరుగుతున్నప్పటికీ అధికారులు మాత్రం స్పష్టమైన ఆదేశాలు రాలేదని చెప్పడంతో ప్రజలు మరింత ఆందోళన చెందుతున్నారని వివరించారు. ప్రభుత్వం 457 జీవోను రద్దు చేయాలని అన్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు ప్రత్యేక పక్కా భవనాలు నిర్మించి మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాస్ రెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, అయితేగాని మల్లయ్య గౌడ్, ఏలుగురి రమా కిరణ్ గౌడ్, వెంకన్న, ఆకుల మారయ్య గౌడ్, పట్టేటి రమ, కిరణ్, కోటేష్, నీలయ్య, ఎస్కే బాబా, మైసయ్య, ఎల్లారావు, బానోతు జారి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
భయభ్రాంతులకు గురై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ అనేది పతనానికి దారితీసింది. అధికార గణాంకాలు కూడా చెప్తున్నాయి. ఇంతకుముందు జిల్లాలో ఎన్ని రిజిస్ట్రేషన్ అయినా ఇప్పుడు ఎన్ని రిజిస్ట్రేషన్ అయినా కూడా ప్రభుత్వం ఆలోచన పరిశీలన చేసుకోవాలి. రిజిస్ట్రేషన్లు అనేవి కూడా చాలా వరకు మందగించిపోయినాయి. అట్లాంటికి 25% మార్చి 31 వరకు కట్టుకుంటేనే 20% మాఫీ అవుతుంది, తర్వాత కట్టుకున్న వాళ్ళకి మాఫీ కాదు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకుండా సరిచేయాలని కూడా ప్రభుత్వం మరొకసారి ఆలోచించాలి. ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అక్కడ ప్రత్యేక సిబ్బందిని పెట్టాలి. అదే మాదిరిగా గతంలో ఎల్ఆర్ఎస్కు చెరువు కట్టక సైడు 30 మీటర్ల పరిధిలోనే రిజిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా మళ్ళా 200 మీటర్లు ఎల్ఆర్ఎస్కు తీసుకోవాలని ప్రభుత్వం చెప్తున్నది. ఇది ఎంతవరకు సమంజసమని సందర్భంగా అడుగుతున్నా. మరి ఎల్ఆర్ఎస్ అనేది మున్సిపాలిటీ అధికారి చూడాలి, ఆర్ఐ చూడాలి, ఇరిగేషన్ అధికారి ఇంతమందిని పెట్టడం వల్ల అక్కడ కొన్ని అవకతవకలు కూడా జరుగుతున్నాయి. ప్రభుత్వం ప్రతి జిల్లా కలెక్టర్ కూడా అవకతవకలు జరగకుండా ప్రజలకు ఎమ్మటే రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు, ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చేటట్టు కొద్ది మందగొండిగా చాలామంది ఈ ప్రజలను ఇబ్బందులకు గురవుతున్న కూడా ఉన్నారు, పరిశీలనలు వస్తున్నాయి. మరి కావున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ అనేది నిరంతర ప్రక్రియ కొనసాగించాలి. ఈ 457 జీవోను కూడా రద్దు చేయాలి. ఈ 457 జీవోలో ఒక 10 గుంటలు 20 గుంటలు ఎకరం నాలా కన్వర్షన్ మీద కట్టుకోట రిజిస్ట్రేషన్లు తమ బిడ్డల పిల్లల కోసం భవిష్యత్తు కొరకు ఒక కుంట 2 గుంటలు అమ్ముకోకునే పరిస్థితి లేకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కూడా 457 జీవో తీసుకొచ్చి ఆ రిజిస్ట్రేషన్లు కాకుండా ప్రభుత్వం ఆపింది. దాన్ని వెంటనే తక్షణమే 457 జీవోను కూడా రద్దు చేయాలి. మరి 33 జిల్లాలు ఇక్కడెక్కడ ఉండే జిల్లాలో కూడా మరి రిజిస్ట్రేషన్ పక్కా భవనాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజలకు సమస్యలను పరిష్కరించి ఎల్ఆర్ఎస్ అనేది నిరంతర ప్రక్రియ కొనసాగించాలి. మరి ప్రత్యేక సిబ్బంది కూడా పెట్టాలి. కొంతమంది ఆందోళన చెందుతున్నారు. ఈ ఆఫీసుల చుట్టూ కాడికి పోతే, సబ్ రిజిస్టర్ కార్యాలయాల కాడికి పోతే అక్కడ ఇంకా మాకు జీవో, సరైన జీవో మాకు రాలేదు అని చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అయోమయానికి గురవుతున్నారు. ఈ యొక్క జిల్లా కలెక్టర్, ప్రతి జిల్లా కలెక్టర్ కూడా ప్రజలకు అవగాహన కల్పించాలి, ప్రత్యేక సిబ్బంది ఏర్పాటు చేయాలి. రిజిస్ట్రేషన్లే సరిగా చేయలేక ప్రజలు చాలామంది ఆడ సిబ్బంది లేక ఇబ్బంది పడుతున్నారు. సర్వర్ ప్రాబ్లం కూడా చాలా వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రత్యేక జీవో తీసుకొచ్చి ప్రభుత్వం మన రియల్ ఎస్టేట్ వ్యాపారాలను ఆదుకోవాలి, ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరుకుంటూ మరి ఒకసారి సెలవు తీసుకుంటున్నాం.